ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున జూన్ 4వ తేదీన ఎన్నికల లెక్కింపు సందర్భంగా వైసీపీ నాయకులు గాని కార్యకర్తలు గాని సమన్వయం పాటించాలని బాపులపాడు వైసీపీ మండల అధ్యక్షుడు నక్కా గాంధీ కోరారు. ఎక్కడ అల్లర్లు గాని గొడవలు గాని తలెత్తకుండా మనందరం కూడా సమన్వయంగా ఉండి జగన్మోహన్ రెడ్డి విజయం సాధించిన తర్వాత ఉత్సాహంగా సంబరాలు జరుపుకోవాలని, అప్పటి వరకు కూడా ప్రతి కార్యకర్త సమన్వయం పాటిస్తూ ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలవాలని ఆయన ప్రతి ఒక్కరిని కోరారు.
4వ తారీఖు కౌంటింగ్కి అందరూ సమాయత్తం అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే పరిస్థితుల్లో 4వ తారీఖున మనం విజయకేతనం ఎగరేస్తున్నాం. వల్లభనేని వంశీమోహన్ గారు గెలుస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. దీన్ని అనుసరించుకుని రేపు రాబోయే పరిస్థితుల్లో మన ప్రభుత్వం కానీ మన ఎమ్మెల్యే గారు కానీ గెలవబోతున్నారు. కాబట్టి ప్రతిపక్షం వాళ్ళు ఏమాత్రం రెచ్చగొట్టినా మీరెవరూ బాపులపాడు మండలంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా ఆవేశపడద్దు, కంగారు పడవలసిన అవసరం లేదు. ప్రతిపక్షాలు రెచ్చగొడతా ఉంటే మీరు రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా మన ప్రభుత్వానికి రేపు లోకల్లో ఉన్నటువంటి పోలీసు ఎస్ఐ గారికి, సిఐ గారికి, డిఎస్పి గారికి, ఎస్పీ గారికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందించండి. ఎక్కడా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వాళ్ళు మాట్లాడినా మీరు పోలీసు వారికి ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పండి తప్ప మనం ఎక్కడా రెచ్చిపోవాల్సిన పని లేదు. కాబట్టి మీరందరూ కూడా మీ విజ్ఞప్తి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు కానీ వంశీ గారి అభిమానులకు కానీ నేను చెప్పేది ఏంటంటే మనం ఎక్కడా కూడా రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడొద్దని, పోలీసు వారికి సహకరించాలని, తప్పకుండా మనందరం కూడా విజయోత్సాహం చేసుకోవాల్సిన టైం ఉంది 4వ తారీఖు తర్వాత, అప్పుడు చేసుకుందాం తప్ప ఈలోపు పోలీసు వారికి పూర్తి సహకారాలు అందిస్తారని, ఎక్కడా విభేదాలు లేకుండా సహకరిస్తారని ఈ బాపులపాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి అలాగే వంశీ గారి అభిమానులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.